ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను యుగంలో శ్రీకృష్ణుని అవతారాలను కళ్లకు కట్టినట్లు చూపిస్తూ స్ట్రీట్ బాయ్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక ఉత్సవాలలో ఈ వినాయక మండపాన్ని చాలా ప్రత్యేక ఆకర్షణగా మనం చూడొచ్చు మొట్టమొదటిగా గురువు మనం ఏమి నేర్చుకోవాలన్నా ప్రపంచం ఒక విజ్ఞానం వైపు నడుస్తుందంటే అది ప్రధానమైన పాత్ర గురువుదే గీతతో కోట్ల మందికి దారి చూపించిన అతని కన్నా గురువు ఎవరు అంటూ మొదటగా శ్రీకృష్ణుడు ఆ బోధ చేస్తున్నటువంటి ఒక ఫస్ట్ అవతారాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు సెకండ్ మనం చూడొచ్చు రక్షణ కోసం సముద్ర మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన అతనికన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు అంటూ రెండో అవతారం చూస్తున్నాం కొటేషన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి మూడో అవతారం చూపుతోనే మనసులోని మాట చెప్పే అతనికన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు సో చాలా అత్యద్భుతం కదా వచ్చే చిన్న పిల్లలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి ఏంటి మనకి ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి నాలెడ్జ్ ఏంటి భగవంతుడు ఎన్ని రూపాల్లో మనకి ఒక డైరెక్షన్గా ఉంటున్నారు మనకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటున్నారు మనం భగవంతుడిని ఎందుకు పూజించాలి ఎందుకు మన లైఫ్లో డిసిప్లిన్గా ఉండాలి అనే కాన్సెప్ట్తో ఈ స్ట్రీట్ బాయ్స్ ఈ కాన్సెప్ట్ని అయితే ఏర్పాటు చేశారు వేణుగానంతోనే గోవులను గోపికలను కట్టిపడేసి అతన్ని మించిన మ్యూజిషియన్ ఎవరు అంటూ ఈ ఫో థర్డ్ ఫోర్త్ కాన్సెప్ట్ కూడా మనం చూస్తున్నాం నిత్యారోగ్యంతో ఉండి సూచనలు చెప్పి అతనికి మించిన డాక్టర్ ఎవరు సో అక్కడ ట్రీట్ చేస్తున్నటువంటి ఒక వైద్యం చేస్తున్నటువంటి వినాయకుడిని మనం చూస్తున్నాం నెక్స్ట్ ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడు ఎవరు సో ఆ వీరత్వాన్ని కూడా మనం చూస్తున్నాం అంటే ఇక్కడ మనం చూడొచ్చు మన జీవితంలో ఎలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎలా ఉండాలి అని చెప్పడానికే ఈ అవతారాలు సో ఒక ఒక రకంగా మానసికంగా మనల్ని స్ట్రాంగ్ చేయడానికి సైకాలజిస్ట్గా ఒకవేళ ఆరోగ్యం క్షీణిస్తే డాక్టర్గా ఇలా ఎన్నో రకాలుగా సో అత్యద్భుతమైన నిర్మాణాలు మనం చూస్తున్నాం మొట్టమొదటి ఆర్కిటెక్ట్ ఎవరు అంటే కూడా భగవంతుడే అనే ఈ రూపాల్లో మనం చాలా సబ్జెక్ట్ అయితే తెలుసుకోవచ్చు సో ఈ రూపం చూస్తున్నారు కదా కరువు కష్టం తెలియకుండా చూస్తున్నటువంటి అతన్ని మించిన రాజు ఎవరు సో ఇది చాలా బాగా నచ్చింది నాకు ఎందుకంటే రాజు అంటే కనుక అక్కడ ఒక గ్రేట్ లీడర్షిప్ లే గ్రేట్ పొజిషన్ సో మనం ఏ కష్టం వచ్చినా ఏం వచ్చినా ముందు మనం భగవంతుని ఆశ్రయిస్తే మనకి అన్నీ కలుగుతాయి అని చెప్పడానికి ఇదొక అవతారం మనం చూడొచ్చు హోమయాగాలతో వర్షం తెప్పించిన అతనికన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లెమాటోలజిస్ట్ ఎవరు అంటూ కూడా ఇక్కడ మొత్తం ఈ వోల్డ్ని శాసిస్తున్నటువంటి ప్రపంచాన్ని వాతావరణాన్ని శాసిస్తున్నటువంటి రూపంలో ఇక్కడ మనం శ్రీకృష్ణుని అవతారాల్లో ఉన్నటువంటి ఒక అవతారాన్ని కూడా చూస్తున్నాం అండ్ లాస్ట్గా హీ ఈజ్ మోర్ దెన్ గాడ్ టు మీ సో మొత్తం మహావిష్ణు అవతారంలో ఉన్నటువంటి ఆఖరి అవతారంతో మనకి ఇక్కడ మనం చూడొచ్చు భగవంతుడిని ఇన్ని అవతారాలు ఒక్కొక్కటిగా ఆ థీమ్ చదువుకుంటూ లోపలికి వచ్చినప్పుడు ఈ మహావిష్ణు అవతారంలో శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో ఎత్తినటువంటి అవతారాలకు ప్రాముఖ్యత ఏంటి ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క సందర్భానుసారం దేవుడు మనకి ఏం చెప్పాలి అనుకున్నారు భగవంతుడు మనకి ఎలా ఒక స్ట్రాంగ్గా నిలిచారు అని చెప్పడానికి ఈ రూపాలు నిజానికి వినాయక చవితి ఉత్సవాలు ఇప్పుడు మాత్రం ఆర్గనైజర్స్ అందరినీ మనం చాలా ఎప్రిషియేట్ చేయాలి సో గతంలో అయితే సినిమా థీమ్లు తీసుకోవాలి అందరినీ అట్రాక్ట్ చేయాలి అనే ఆలోచనలో నుంచి ఇప్పుడు సొసైటీకి ఒక నాలెడ్జ్ ఇవ్వాలి సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తోనే మోస్ట్లీ ఆర్గనైజర్స్ అందరూ కూడా వినూత్నమైన రీతిలో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి అందరికీ ఒక మెసేజ్ ఇస్తున్నారు మెసేజ్ ఓరియెంటెడ్గానే ఈ వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నటువంటి పరిస్థితి నిజంగా చాలా అత్యద్భుతంగా ఉంది విగ్రహం లోపలేమో మనకి మొత్తం ఎలా అయితే ఉంటుందో ఈ గ్రహాలు కావచ్చు ఇవన్నీ కూడా ఒక డెవోషనల్ ఫీల్ తీసుకొచ్చేలాగా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండేలాగా ఈ వినాయక మండపాన్ని వీళ్ళైతే తీర్చిదిద్దడం జరిగింది ఇంతకీ ఇన్ని డీటెయిల్స్ చెప్తున్నారు ఎక్కడ ఇది ఏర్పాటు చేశారు అంటే మనం విశాఖ బీచ్ రోడ్ నుంచి అలా వచ్చేస్తుంటే గాదిరాజు ప్యాలెస్ ఉంటుంది ఇది బాగా అందరికీ సింబాలిక్ ప్లేస్ మీకు తెలుసు ఆ ఎదురుగుంటే ఉన్నటువంటి వాసవాణి పాలెంలో ఈ స్ట్రీట్ బాయ్స్ ఏర్పాటు చేసిన థీమే ఈ ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఎత్తినటువంటి అవతారాలతో కూడిన వినాయక మండపం సో ఇక్కడ ఆర్గనైజర్స్ ఉన్నారు మనం ఇంత ఈజీగా చూసేసి చదివేసి నేర్చుకొని వెళ్ళిపోతాం కానీ ఈ కష్టం వెనుకతలు చాలా హార్డ్ వర్క్ ఉంటుంది సో ఈ థీమ్ ఒకరు అనుకున్నప్పుడు అందరూ దానికి కోఆపరేట్ చేయడం ఇక్కడ లైటింగ్ కానీ లేకపోతే ఈ మండపం ఏర్పాటు చేయడానికి విగ్రహాలు తయారు చేయించడానికి చాలా చాలా వర్కౌట్ చేయాలి ప్రతి అంటే ప్రతి ఒక్కరు సినిమా కాన్సెప్ట్ కానీ ఈ కాన్సెప్ట్ కానీ తీసుకుంటారు కాకపోతే ఆ విష్ణుమూర్తి ఆ కృష్ణ అవతారం గొప్పతనాన్ని మనం బయటకు చూపెట్టాలి అతను ఎన్ని సూచనలు ఇచ్చాడు ఎంతమందికి ఎంత చెప్పాడు భగవద్గీతలో అని అనే సూచనలు మనం బయటకు తెలియాలని మేము అనుకున్నాం దానికి ఆలోచించి చాలా నెలలుగా ఆలోచించి ఈ కాన్సెప్ట్కి బయట ప్రపంచానికి బయట మనుషులకు మేము అవ్వాలని చాలా ప్రయత్నించాం ఆ ఆలోచనతో వచ్చింది ఈ కృష్ణ అవతారాలు అంటే నేను ఇక్కడికి రాగా అని అబ్జర్వ్ చేసింది ఏమిటంటే జనరల్గా వినాయక మండపాల దగ్గర సినిమా పాటలు వేసి అందరినీ అంటే ఎంటర్టైన్ మూడ్లోనికి తీసుకెళ్లాలనుకుంటారు కానీ అది కాదు ఇది పండుగ భగవంతుడిని మనం పూజించే పండుగ కాబట్టి అదే రెస్పెక్ట్ మనకు ఉండాలి అని ఇక్కడ ఏవైతే దశావతారాల్లో స్వామివారు చెప్పినటువంటి ఒక్కొక్క మాటని మీరు ఇక్కడ టెలికాస్ట్ చేస్తూ ప్లే చేస్తున్నారు అది చాలా ఇంప్రెసింగ్గా అనిపించింది చాలా బాగుంది సో ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఇంత థీమ్ తీసుకున్నారు ఏదో వినాయక చవితి ఉత్సవాలు చేసేసామా అయిపోయాయి అని కాకుండా ఇంత పెద్ద కాన్సెప్ట్ ఈ బ్యానర్స్ తయారు చేయటం ఇవన్నీ ఎందుకు అనిపించింది అసలు అదే అనుకుంటున్నాం మేడం ప్రజలకి బెస్ట్ అవ్వాలి ప్రజలకి అర్థమయ్యేలా చెప్పాలి అతను చేసే మంచిగానే అతను చేసే మంచిగానే అతని గొప్పతనం అతని సూచనలు అవి ప్రతి ఒక్క మనిషికి ఇంపార్టెంట్ వాటి వల్ల కొంతమంది చాలామంది వెదిగిన వాళ్ళు ఉన్నారు అవి ఇప్పుడు జనరేషన్ అలా లేదు అంటే అతను చెప్పే సూచనలు ప్రతి మైండ్ ఫాలో అవుతే మాత్రం ఆటోమేటిక్గా ప్రతి మనిషి ఎదుగుదల ఇది అవుతుంది గత నెల రోజుల నుంచి అందరం అసలు ఒక దగ్గర దగ్గర అసలు రెస్ట్ లేకుండా నిద్ర లేకుండా కూడా చాలా మంది చేశారు ఇక్కడ లోపల వరకు కూడా బయట వాళ్ళు మా ఫ్రెండ్స్ చాలా కష్టపడ్డారు ప్రతి ఒక్కరు కష్టపడ్డారు ఇంకా చాలా మంది ఉన్నారు అంటే ఇక్కడ డ్యూటీస్కి వెళ్ళిపోవడం వల్ల లేరు వాళ్ళు కూడా కొంచెం వస్తే కొంచెం పడుకుని ఉన్నారు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కూడా చాలా డేస్ కూడా సో ఈ మండపం స్పేస్ కూడా చాలా పెద్దది మీరు చూస్ చేసుకొని ఇవంతా సెటప్ లో ఇంత గొప్ప విషయాన్ని చెప్పాలి అంటే చాలా కష్టపడాల్సిన పరిస్థితి ఉంది సో వచ్చే వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు మీకు హ్యాపీ అయిందా మీ కష్టానికి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్కే ఫుల్ ఆఫ్ ప్రౌడ్ మేడం మేమైతే కండ్లెళ్ళే అంటే ఆకలి కూడా తెలియలేదు ఆ టైం కి రోజంతా మేము తనలేదు అసలు ఆ ప్రౌడ్ కి అంత ఏడ్చామో ఎంత బాధపడ్డామో మాకు తెలుసా బాధ ఇప్పటికే కుర్రవాళ్ళందరూ ఎందుకు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారని చాలామంది మేము చేసేటప్పుడు వచ్చి మమ్మల్ని అన్నారు కానీ వాళ్ళే దగ్గర దీని మొత్తానికి బొమ్మలతో మొత్తం కలిపి ఒక టూ ల్యాక్స్ అయింది అంటే చాలామంది ఎందుకు రావు మంచి ప్రోగ్రామ్స్ పెట్టండి అని అంటే మీరు చూడండి మేము ఇప్పుడు మేము ఏదైతే చేస్తున్నామో అది లాస్ట్లో మీకు తెలుస్తుంది ఇప్పుడు ఎవరైతే అన్నారో వాళ్ళే మా దగ్గరికి వచ్చి చాలా బాగా చేశారని అంటే వచ్చిన వాళ్ళందరూ అందరూ వాళ్ళకి చాలామంది చాలా సాయం చేశారు మా ఊరు కూడా చాలా ఇప్పుడు లేని విధంగా ఇప్పుడు చాలా సపోర్ట్ చేస్తున్నారు మాకు ఐదో సంవత్సరం మేము పెట్టాం కానీ మేము పెడితేప్పుడు కూడా మేము ఎలా రాదేమో అనుకున్నాం కానీ దీనికి మించి వచ్చింది ఇప్పుడు తిట్టిన వాళ్ళు కూడా అనే వాళ్ళు కూడా ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు అంటుంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కూడా మేము అసలు ఆ పండగ కూడా చేసామంటే తెల్లవారి నుంచి ఇక్కడ ఉండిపోయమంత అసలు తిండి తినకుండా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అందరూ చాలా ఏంట్రా మీ అడావిడి అనేవాళ్ళు ఇప్పుడు వచ్చింది అన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం కానీ హ్యాపీలో గాని చాలా బెస్ట్ పాత్ర పొందామని చెప్పడం అలాగే చెప్పాలి కృష్ణ భాగవాళ్ళని నమ్మకం వాళ్ళకి కష్టాలు చూపెడతాడు కానీ దాన్ని ఫేస్ చేసుకుని దాన్ని నించుంటే మాత్రం అతను చూపే సక్సెస్ వేరా అదైతే నేను ఓడైతే మాత్రం ప్రతి ఒక్కరికి చెప్పాలి అదైతే నేను పక్కా చెప్తున్నాను అతను నమ్మకున్న వాళ్ళకి కష్టాలు వస్తాయి కంపల్సరీగా కష్టాలు రాకుండా ఉంటాం మేము అయితే అంత కష్టాలు పడతాం ఈ ఆర్గనైజర్స్ అంతా వేయటానికి ఎంత కష్టపడ్డారో వాళ్ళు స్ట్రగుల్ నుంచి ఒక సక్సెస్ కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా భగవంతుడి సంకల్పం ఉండాలి భగవంతుడి కృప మనతో ఉంటేనే అన్ని సాధ్యం అనేటటువంటి కాన్సెప్ట్ లో వెళ్ళిపోయారు కాబట్టి ఒకరితో మాట్లాడిస్తుంది మరొకరు చెప్తున్నారు అమ్మ మీరు చూసారు కదా అంతా ఏమనిపించింది వాళ్ళ మాటలు కూడా మీరు వాళ్ళ కష్టానికి ఫలితం కరెక్ట్ కాదు వీళ్ళు హ్యాపీనెస్ వాళ్ళు మహాల్లో కనిపిస్తుంది కరెక్టే మేము చూడడానికి వచ్చాము చూపించాడు ఈ రోజు పిల్లలు సినిమా హీరోయిన్ల కాన్సెప్ట్లు కాకుండా అవును తెలుస్తుంది వాళ్ళ మాటల్లోనే తెలుస్తుంది ఇప్పుడు యూత్ ఎలా ఉంటుంది వాళ్ళకి అర్థం అవుతున్నాయి కొన్ని చిన్న పిల్లలకు కొన్ని తెలియదు కదా ఆ విషయాలన్నీ వీళ్ళు ఫోటో ద్వారా బాగా చూపించాడు బాగుంది మొహాలకి తెలిసిపోతున్నా ఆనందం తప్పకుండా తప్పకుండా ఉంటుంది మొత్తం చాలా బాగుంది ఏం చెప్తారు వాళ్ళగా మీరు ఏం చెప్తారు ఇప్పుడు ఈ వయసు పిల్లల నుంచి ఇంత పిల్లల నుంచి మీ అంత వయసు వాళ్ళ వరకు కూడా మన వీధిలో కానీ పక్క వీధిలో వినాయకుడిని పెట్టారట వెళ్ళి చూసొద్దామని అనుకుంటాం వెళ్ళిన తర్వాత ఏ సినిమా హీరో బొమ్మ ఏదో పెట్టుకుంటే బాధపడతాం కదా ఖచ్చితంగా దేవుడి దేవుడిలా కాకుండా సో ఇక్కడ ఇన్ని అవతారాల్లో చూసినప్పుడు ఏమనిపిస్తుందమ్మా చాలా హ్యాపీగా ఉంది పిల్లలు కూడా ఏం ఇంకా పిల్లలందరూ ఇంకా ముందుకు రావాలి ఇంకా ఎదగాలి దీంట్లో నేర్చుకోవాలి ఇప్పుడు తప్పకుండా వీళ్ళు చూసి ఇంకా చెయ్యాలి చేస్తున్నారు ఎలా అది కనబడలేదు చాలా ఆనందంగా ఉంది గ్రేట్ గ్రేట్ ఇంకేం కావాలి వస్తుందా మీకు రిజల్ట్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం అయితే అయితే చాలా ఆనందంగా ఉన్నాం ఎంత ఏడుపు వచ్చిందంటే గ్రూప్లోనే మేము ఒకరికొకరు అంత ఆనందపడ్డాం చాలా కష్టం పడ్డాం మేడం చాలా కష్టాలు పెట్టాడు కూడా దేవుడు చెప్తున్నాక నేను ఎందుకలా అయితే చెప్తాను కృష్ణ నమ్మకం ఉన్నాడు మాత్రం చాలా కష్టాలు పెడతాడు కానీ దాన్ని ఫేస్ చేసి నించుంటే మాత్రం అతను చూ ఇచ్చే సక్సెస్ మాత్రం అంత లేనిది నిజంగా అది నేను అది బయట మెసేజ్ ఇవ్వాలి అదే బయట అందరికి నేను చెప్తున్నాను ఇతని నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అతను ఇష్టపడిన వాళ్ళు నా కృష్ణ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరో లేరు చిన్నపల్లి నుంచి పెద్ద వాళ్ళు వారికి అతను చూస్తాను ఆటోమేటిక్ అభిమానం కదిలిపోతుంది అలాంటి మేము అభిమానులు మాత్రం అయితే మాత్రం కానీ కష్టాలు పెట్టడం చాలా ఏడుచాం ఇది ఇది ఎలాగ అవుతుందా లేదా అని చాలా ఏడుచాం కానీ బెస్ట్ చూపెట్టాడు మేము అనుకోలేనంత బెస్ట్ చూపెట్టాడు దేవుడు మాకు ఇంకా నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఆ దేవుడు ఆశీస్సులు మాకు ఉండాలి ప్రజల ఆశీస్సులు మాకు ఉండాలి వాళ్ళు ఎప్పుడూ అలా ఆనందం మాకుంటాం ఇంకా ఎన్నెన్నో చూపెడుతూ ఉంటాం బయటికి మంచి మంచివి చేయాలి సో ఇలాంటి పెద్దవాళ్ళు కూడా మనస్ఫూర్తిగా మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు రియలీ గ్రేట్ మా నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై